Vandana 9 న్యూస్కు స్వాగతం.
పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు అణగారినటువంటి వర్గాలు పడుతున్నటువంటి బాధల్ని చూసి చలించిపోయినటువంటి తల నుంచి తుని వరకు కూడా ప్రతి ఒక్కరిని పరామర్శించి ప్రతి పడుతున్నటువంటి కష్టాల బాధల్ని చూసినటువంటి చలించిపోయినటువంటి ఏకైక నాయకుడు. అసత్యం మనం నమ్ముతూ ఉన్నాం.
ఆయనకి ఏం అవసరం? ఇవాళ ఒక పార్టీ పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఒక పెద్ద పొజిషన్లో ఒక మేధావి వర్గానికి సంబంధించి ఒక ఐఏఎస్గా ఆయన రిటైర్ అయిన తర్వాత ఆయన హ్యాపీగా మిగతా జీవితాన్ని ఐఏఎస్గా చేసిన తర్వాత మిగతా జీవితాన్ని ఆయన హ్యాపీగా అనుభవించవచ్చు. ఇవాళ రాష్ట్రంలో ప్రజలు పడుతున్న బాధల గురించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలే కాకుండా అగ్రకులాల్లో ఉన్న పేదల కోసం కూడా ఆయన వాయిస్ విప్పితే, ఇవాళ నేను ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నా స్పష్టంగా, ఏమిటంటే రాష్ట్రంలో
జనులకు అధికారమే ధ్యేయంగా
80 ఏళ్ల రాజకీయ బానిసత్వం నుంచి
80 ఏళ్ల రాజకీయ బానిసత్వం నుంచి
ప్రజలు బయటపడే మార్గాన్ని,
ప్రజలు బయటపడే మార్గాన్ని, దిశానిర్దేశాన్ని
దిశానిర్దేశాన్ని చూపిన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ
చూపిన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఆశయాలకు, నియమ నిబంధనలకు అనుగుణంగా పార్టీ శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం
ఆశయాలకు, నియమ నిబంధనలకు అనుగుణంగా పార్టీ శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం, దళాధిపతి శ్రీ విజయ్ కుమార్ గారి నాయకత్వంలో,
దళాధిపతి శ్రీ విజయ్ కుమార్ గారి నాయకత్వంలో నిబద్ధతతో కావలి నియోజకవర్గంలో పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని
నిబద్ధతతో కావలి నియోజకవర్గంలో పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని మహనీయుల ఆశయాల సాక్షిగా
మహనీయుల ఆశయాల సాక్షిగా
కావలి నియోజకవర్గ కన్వీనర్గా
కావలి నియోజకవర్గ కన్వీనర్గా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. Okay, thank you. ఇప్పుడు ఆత్మకూరు రామకోటకి నియామక పత్రం అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా క్లాస్ కూడా కోరుతున్నాం. జై జై లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ.
విజయ్ కుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి విజయ్ కుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి విజయ్
అందరికీ నమస్కారం. ఈ రోజు ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మన దళాధిపతి విజయ్ కుమార్ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకు, పార్టీ యొక్క అభిమానులకు, కార్యకర్తలకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన దేశంలో ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ సమాజం గురించి ఆలోచన చేసి, పేదల యొక్క ఆలోచన విధానం గురించి ఆలోచించి, పేదల యొక్క జీవితాలలో వెలుగులు నింపడానికి, వారి యొక్క కష్టాల నుండి, శ్రమల నుండి, పెత్తందారుల కబంధ హస్తాల నుండి, బానిస సంఖ్యల నుండి విముక్తి కలిగించి వారి జీవితాలలో వెలుగులు నింపడానికి వచ్చినటువంటి ఆలోచన విధానమే మా ఈ పార్టీ, మనందరి పార్టీ, ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీ కోసం నేను ఈ కావలి నియోజకవర్గంలో శక్తి వంచన లేకుండా కృషి చేసి రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు సాధించి సార్కి బహుమతిగా ఇస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ కావలి నియోజకవర్గంలో గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీని బలోపేతం చేసి రాబోయే రోజుల్లో ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఒక సునామీగా సృష్టించి ఈ ప్రత్యర్థి ప్రతిపక్షం అయితే ఏదైతే ఉందో వైసీపీ, టీడీపీ వాళ్ళ గుండెల్లో దర్పడించే విధంగా ముందుకు తీసుకెళ్తారని ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజుల్లో మన కావలి జెడ్పీటీసీ గెలిపించి సార్కి బహుమతిగా ఇస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మహిళలు కానీ, నా అభిమానులు కానీ, ఎంతో మంది సార్ అభిమానులు కానీ చాలా మంది కూడా చాలా దూరం నుంచి వచ్చారు. మీకు అందరూ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను. అంతేకాదు, మొదటి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి మా ముఖ్య నాయకులు నత్తా వెంకటరావు గారికి, అలాగే బాబురావు గారికి, నాగరాజు గారికి, అంచుబాబు సురేష్ గారికి, విష్ణు గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గౌరవనీయులు దమ్ము కేశవ్ గారు, ఈరోజు నరసమ్మ కూర్చో, ఎక్కడికి వెళ్ళు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఒక వేడుకగా, కనుల పండుగగా నిర్వహించడానికి కారకులు మన రాష్ట్రంలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత అనేక మంది ఈ పార్టీలో పలు స్థాయిల్లో చేరుతున్నటువంటి సమయంలో ఒక నియోజకవర్గ స్థాయిలో కన్వీనర్గా మొట్టమొదట చేరుతూ కావలిలో ఒక ఎగ్జాంపుల్గా ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి కారకులైనటువంటి రామకోటయ్య గారికి మీ అందరి తరఫున కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. వేదిక మీద వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి ప్రముఖులు, పెద్దలు ఉన్నారు. ఇక్కడికి విచ్చేసిన మీ అందరూ ప్రతి ఒక్కరికి ముందుగా నా యొక్క శుభాభివందనాలు. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏ రకమైనటువంటి పాలన సాగుతుంది అనేటువంటి విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా? ప్రజల చేత ఎన్నుకొనబడినటువంటి ప్రతినిధులు ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా పాలన నిర్వహిస్తున్నారా అనేటువంటి అనుమానాలు కలిగే విధంగా కేంద్రంలో, రాష్ట్రంలో ఈరోజు పాలనలు సాగుతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎవరిది తప్పు? ఏం జరుగుతుంది? మనం ఏం చేయాలి? ప్రజలుగా, ఓటర్లుగా మన పాత్ర ఏమిటి అన్నది కొద్దిసేపు మనం విశ్లేషించుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ప్రత్యామ్నాయ పార్టీగా, థర్డ్ ఆల్టర్నేటివ్గా వచ్చింది. ఎందుకు అనంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన పార్టీలు రెండు, టీడీపీ కూటమి కానీ వైసీపీ కానీ, వారు ఇచ్చిన మాటల్లో, చేయాల్సిన పనుల్లో, పాలన చేసిన విధానంలో పూర్తిగా వైఫల్యం చెందారు, విఫలమయ్యారు, ఫెయిల్ అయ్యారు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని పాలించే అర్హత టీడీపీ కూటమికి కానీ వైసీపీకి కానీ లేదు. అందువల్ల ఒక కొత్త పార్టీ రాష్ట్రానికి అవసరం ఉంది. కొత్త విధానాల్లో, కొత్త భాష్యాలతో, కొత్త ప్రమాణాలతో, కొత్త విలువలతో పాలన ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా సాగించాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈ అధిక జనం కోసం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఒక ప్రత్యామ్నాయంగా, ఒక ఆల్టర్నేటివ్గా. ఏం జరుగుతుంది రాష్ట్రంలో అంటే అరాచక పాలన చేస్తున్నది ఈ వైసీపీ. అలాంటి అరాచక పాలనకు అంతమొందించి జనరంజక పాలన చేస్తామని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ టీడీపీ దాని కూటమి పార్టీలు జనసేన, బీజేపీ మాట్లాడారు. అయిందా? లేక ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అరాచక పాలన అంతమొందిస్తామని చెప్పిన వాళ్ళు అరాచక పాలన ఆరంభం చేశారు, మొదలు పెట్టారు. వచ్చిన మొదటి రోజు నుంచి కేసులు, అరెస్టులు, జైళ్లు ఒకవైపు అయితే మరొక వైపు దాడులు, నిప్పు పెట్టి ఆఫీసులు, ఇళ్ళు కాల్చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంట్లో మనుషులున్నా, ఆఫీసులో మనుషులున్నా మనకు నచ్చలేదు, మనకి అది ఎదురు పార్టీ అంటే చాలు, తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేసి జైలు పాలు చేస్తున్నారు. ఏదైనా తప్పు జరిగిందని విమర్శిస్తే, తప్పు సరిదిద్దుకోమని సలహా ఇస్తే, తప్పులు ఆపండి, మంచి పాలన చేయండి అని హెచ్చరికలు చేస్తే వారి మీద కూడా కేసులు పెడుతున్నారు. ఇది జనరంజక పాలన అవుతుందా లేక అరాచక పాలన అవుతుందా? అరాచక పాలన ఆపుతామని మీరు చెప్పి అది ఆరంభించి కొనసాగిస్తున్నారు అని అంటే మీరు ఇచ్చిన మాట తప్పిన వాడు కాదా? మీరు చెప్పిన మాట నిలబెట్టుకోలేని వారు కాదా? కాబట్టి పాలించే అర్హత మీకు లేదు. అందుకే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ 2029లో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన ఇస్తుంది. జనం, అధిక జనం, OBC, SC, ST, minority, OC పేదలు ఇంతవరకు మీకు ఆల్టర్నేటివ్ దొరకలేదు. ఒకసారి తిప్పికొట్టినటువంటి తెలుగుదేశానికి వైసీపీ పాలన నచ్చలేదు కాబట్టి మళ్ళీ ఆ టీడీపీకి ఓటు వేయాల్సి వచ్చింది. మీకు గత్యంతరం లేక, అవకాశం లేక ఉన్న పార్టీలనే మార్చి మార్చి ఓట్లు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళ పాలనా తీరు తెలిసిన, వాళ్ళ అరాచకత్వం తెలిసిన, వారు మనుషుల్ని స్వేచ్ఛగా బ్రతకనివ్వడం లేదని తెలిసిన, మరి ముఖ్యంగా పేదలను, బలహీనులను అణిచివేస్తున్నారని తెలిసిన, నీ బాంచందర నీ కాలు మొక్తా అని వాళ్ళకి దండం పెట్టి వాళ్ళ చుట్టూ తిరిగితే తప్ప ఒక స్కీమ్ రాదు, ఒక పథకం రాదు, ఒక వెల్ఫేర్ రాదు అని తెలిసిన తప్పని పరిస్థితిలో, గత్యంతరం లేని పరిస్థితిలో వైసీపీ పాలన బాగోలేదు వద్దనుకున్నప్పుడు వేరే అవకాశం లేక మళ్ళీ టీడీపీకి ఓటేసి వద్దన్న వారనే, వెనక్కి తిప్పినటువంటి వారనే వెనక్కి వద్దని చెప్పి ఓడించిన వారినే మళ్ళీ గెలిపించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆ రకమైనటువంటి కష్టం రాదు, ఆ రకమైనటువంటి ఇబ్బంది రాదు. కొత్త పార్టీ కొత్త ఆలోచన విధానాలతో ప్రజాస్వామ్యబద్ధంగా, మరీ ముఖ్యంగా పేదలకు, అధిక జనులకు, ఈ 80 సంవత్సరాలుగా అధికారానికి దూరం ఉన్న వాళ్ళకు, అవకాశాలకు దూరం ఉన్న వాళ్ళకు, నిధులకు దూరంగా ఉన్న వాళ్ళకు, భూములకు దూరంగా ఉన్న వాళ్ళకు, పెట్టుబడి నిధులకు, ఉద్యోగాలకు, ఉపాధికి దూరంగా ఉంటూ వారి చుట్టూ వీరి చుట్టూ తిరుగుతూ బ్రతిమలాడుతూ ప్రార్థిస్తూ అడుక్కుంటూ బ్రతికేటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడిన ఈ పేద ప్రజల కోసం, పేదల నిర్ణయాధికారం కోసం ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. దీని ద్వారా మనం 2029లో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం. రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా ఉన్నాయా? ఒక జిల్లాకి ఒక విశ్వవిఖ్యాతిగాంచినటువంటి జ్ఞానశీలి, ప్రతిభావంతుడు నా పేరు లోకేష్ గారు రాసి పెట్టుకోండి అన్న ముఖ్యమంత్రి మంత్రి లోకేష్ ఎక్కడ పోయాడు? ఎందుకు ఈ యూత్ కి ఉద్యోగాలు ఇవ్వకుండా, జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా ఏం చేయడానికి మీరు ఈ జనాన్ని వంచించి మోసం చేసి ఓట్లు వేయించుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశామని చెప్పి ఈ రోజు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు మీరు యూత్కి? ఈ రోజు అత్యధికంగా యువత కలిగినటువంటి రాష్ట్రం మనది, అత్యధికంగా యువత కలిగినటువంటి దేశం మనది. 33 కోట్ల మంది యువత ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఒక భారతదేశంలోనే 33 కోట్ల మంది ఉన్నారు. అత్యధికంగా యూత్ ఉన్నటువంటి దేశం మనది. ఆ యువత శక్తిని మనం వాడుకున్నామా? ఆ యువ శక్తి అనేది ఎంత బలీయమైనటువంటి శక్తి అది. Muscles of iron, nerves of steel, ఇనుప కండరాలు కలిగి ఉక్కు నరాలు కలిగినటువంటి యువ శక్తిని స్వామి వివేకానంద యూత్ గురించి మాట్లాడుతూ చెప్పున్నారు. అలాంటి బలమైనటువంటి శక్తిని మనం ఈ రోజు వాడుకోలేకపోతున్నాం. ఎందువల్ల అంటే మీ చేతగానితనం వల్ల. మీకు మతం చుట్టూ రాజకీయం, మతం అంటే రాజకీయం, మతమే రాజకీయం, మతానికి సంబంధించిన మాటలే రాజకీయం, వాదనలే రాజకీయం, ప్రతివాదనలే రాజకీయం తప్ప రేపు వేసవి కాలం వస్తుంది, తాగునీరు ఎలా ఇవ్వాలి, నీటి ఎద్దడి వస్తే ఈ అప్లాండ్ ఏరియాస్ లో ఎలా తాగునీరు ఇవ్వాలని దాని గురించి ఏమైనా మీరు మాట్లాడుతున్నారా, ప్రణాళిక చేస్తున్నారా? రేపు తొలకరి వస్తే రైతుకి సాగునీరు ఎలా ఇవ్వాలి, ఏ విధంగా సేద్యం చేయాలి, ఎలా పంటలు పండించాలి, ఎలా ఉత్పత్తి చేయాలనే దాని గురించి మీరు ఆలోచిస్తున్నారా? మహిళలకు నెల నెల 2,500 వాళ్ళ అకౌంట్ లో డైరెక్ట్ గా జమ చేస్తానని మాట ఇచ్చి సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అవుతున్నా ఈనాటి వరకు ఒక్క మహిళ అకౌంట్ లో ఒక్క రూపాయి కూడా వేయకుండా మళ్ళీ ఆడవారిని మోసం చేయలేదా మీరు? ఆడవారిని మోసం చేసే ప్రభుత్వమే కదా టీడీపీ ప్రభుత్వం అంటే. గతంలో 14, 19లో కూడా అలాగే మీ బ్యాంకు రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పి, మీరు ఇంకా బ్యాంకులు కట్టద్దు, తిరిగి చెల్లించొద్దు, మేము వస్తున్నా, మేము మాఫీ చేస్తామని ఆ రోజు నమ్మిస్తే ఆడవాళ్ళు అందరూ కూడా, మహిళలందరూ కూడా నిజమేనేమో ఇస్తారేమో అనుకుని ఎదురు చూస్తే వాడు లక్ష లోన్ తీసుకుంటే అది 2 లక్షలైంది, 3 లక్షలైంది. చివరికి వారే కష్టపడి ఆ లోన్లు కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈసారి మళ్ళీ రెండోసారి మళ్ళీ ఆడవాళ్ళని మోసం చేస్తున్నది ఈ టీడీపీ ప్రభుత్వం, జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం. 2,500 నెల నెల ఒక్కొక్క మహిళ అకౌంట్ లో వేస్తామని ఈనాటి వరకు ఒక్క రూపాయి కూడా వేయలేదు. 2 సంవత్సరాలు పూర్తవుతూ వచ్చింది అని అంటే ఎలా మోసం చేస్తున్నారో చూడండి. ఇలా మోసం చేసే ప్రభుత్వాలు మనకు అవసరమా? మాట తప్పే ప్రభుత్వాలు మనకు అవసరమా? నయవంచన చేసే ప్రభుత్వాలు మనకు అవసరమా? అరాచక పాలన చేసే ప్రభుత్వాలు మనకు అవసరమా? శాంతి భద్రతలు కాపాడలేని దద్దమ్మ ప్రభుత్వాలు మనకు అవసరమా? ఆలోచించండి జనలారా, ఆలోచించండి అధికారులారా, ఆలోచించండి OBC, SC, ST, minority, OC పేదలారా. ఎన్నాళ్ళు మనం పేదరికంలోనే ఉంటాం? ఎన్నాళ్ళు మనం వీరికి వారికి ఊడిగం చేస్తూ ఉంటాం? ఏ మనం అధికారంలోకి రాలేమా? మనం పాలకులు కాలేమా? మనకు పాలన చేత కాదా? మనకు ఆ తెలివి జ్ఞానం లేదా? మనలో చదువుకున్న వారు లేదా? చదువుకున్నారు, జ్ఞానం సంపాదించారు, పాలన చేయగలిగినటువంటి దక్షతను సంపాదించారు. కానీ కేవలం పేదరికం అనేటువంటి ఒక వ్యాధి మన అందరిలోనూ ఉంది కాబట్టి దానిని ఆసరాగా తీసుకుని వాళ్ళు మనల్ని వాడుకుంటూ నిరంతరం వారే అధికారంలో కొనసాగుతూ ఉన్నారు. దానికి చరమ గీతం పాడాలి. అందుకే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది.
స్లోగన్ వచ్చింది, స్లోగన్.